నమస్తే, welcome to three T T V news. B R S party working president కేటీఆర్ పిలుపుమేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మక్తల్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసి నూట అరవై ఏడు జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు ఆసిరెడ్డి, మక్తల్ టౌన్ అధ్యక్షులు చిన్న హనుమంతు, మగానూరు మండల single window chairman Venkatareddy, Makthal మాజీ మార్కెట్ చైర్మన్ రాజేష్ గౌడ్, అన్ని మండలాల బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఇది నిజాయితీతో చేసేటటువంటిది లేదు. మనం ఎంతోమంది చూస్తున్నాము. అప్పుడు ఏమన్నాడు, పాస్బుక్ ఆధారంగా అన్నాడు, తర్వాత మరి ఇది రేషన్ కార్డు ఆధారంగా. ఏం వాళ్ళు ఈరోజు అన్ని దాటాలు వాళ్ళ దగ్గరనే ఉండేవి. ఏమి మోదీ మోదీని అనుసరించాలన్నాడు. మోదీని అనుసరిస్తే అది మోదీ పడే దాంట్లో కూడా వాళ్ళ దగ్గరే ఉండేది. మోదీ పోస్ట్ ఏమంటే ఇన్కమ్ ట్యాక్స్ చేసే వాళ్ళకు ఇవ్వద్దు, నువ్వు మిగతా ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తే అయిపోయాయి కదా. అనవసరంగా ఈ రైతులను రోడ్డుపై తెచ్చేసి మరి ఇంత దారుణంగా వాళ్ళు ఈరోజు పరిపాలించాలంటే పరిపాలన చేసేటటువంటి వాళ్ళ దగ్గర సామర్థ్యం లేదనేటటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు. ధన్యవాదాలన్నా.
ఉట్నూరు ఉట్నూరు మండలంకి వెళ్ళి ఉట్నూరు మండలికి వెళ్ళి బీఆర్ఎస్ ప్రతినిధి మాట్లాడాలని చెప్తాను. ఈయన చేసిన మాఫీ, రుణమాఫీ ఏ విధంగా చేసిన అనేది ఒక చిన్న మా సొసైటీలో, నర్వ సొసైటీలో మీకు ఒక లెక్కలతో సహా చెప్పడం జరుగుతూ ఉంది. ముప్పై ఒక్క మందికి మాత్రమే రెండు లక్షల రూపాయలు లోపు మాఫీ అయ్యారు. ఇంకా రెండు వందల యాభై ఆరు మంది మా ఒక్క నర్వ సొసైటీ, సింగిల్ విండో సొసైటీలోనే మిగిలిపోయిన వ్యవహారం ఉంది. తిరిగి ఇప్పుడున్న అగ్రికల్చర్ ఏవో గారి దగ్గరికి వెళ్తే నిన్నటికెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్లని గ్రామాలలో వేసి ఎవరికైతే రైతులకు రుణమాఫీ రాలేదో వాళ్ళందరి పేర్లు తీసుకోండి, వాళ్ళందరి ఆధార్ కార్డులు తీసుకోండి, కనీసం మళ్ళీ మేము పంపిస్తున్నామని చెప్పి ఒక బూటకం ప్రచారం స్టార్ట్ చేసి నిన్న మేము అక్కడ ఉన్న అధికారుల దగ్గరికి వెళ్ళినాం. ఏం సార్ మీకు ఏమి ఇవ్వాలి అని అడిగితే ఏమి ఇచ్చినా.
మేరకు మన ప్రియతమ నాయకులు గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు సభాధ్యక్షులు మక్తల్ టౌన్ అధ్యక్షులు పెద్దలు చిన్న హనుమంతు గారి ఆధ్వర్యాన నియోజకవర్గ స్థాయి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, రైతులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అన్ని ఇచ్చిన మన తెలంగాణ గాంధీ ప్రియతమ నాయకులు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు అన్ని ఇచ్చారు. ఇవ్వనిదంటూ ఏదీ లేదు. కానీ అన్ని ఇస్తా ఉన్నాడు, కొన్ని ఎక్కువ ఇస్తా ఉన్నాడు. కాబట్టి కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలకు మోసపోయి వస్తున్నారు. ఈ ఈ దానికంటే కొంచెం ఎక్కువ ఇస్తా ఉన్నారు కాబట్టి చూద్దామని ఏదో మార్పు మార్పు తీసుకొస్తామన్నారు. మార్పు ఈరోజు రోడ్ల పైన కూర్చొని పరిస్థితి తీసుకొచ్చిన దరిద్రపు కాంగ్రెస్ గవర్నమెంట్ ని గద్దె దించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఎవరు కూడా వెనుక ఆడే ప్రసక్తే ఉండదు. ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ జన్మదినం రోజు రెండు లక్షల రూపాయలు మేము ఇస్తా, ఎవరు కూడా బ్యాంకు డబ్బులు కట్టకండి.
ఏమొచ్చిందంటే స్వతంత్రం వచ్చిందని చెప్పి మనం ఈ రైతు రాజ్యం లోపల మనం అందరం కూడా గ్రహించాలి. ఎందుకంటే ఎప్పుడు లేని పథకాలు రైతు వెంబడి ఉండి మన తెలంగాణ కేసీఆర్ గారు కేసీఆర్ గారు వాదానికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలని చెప్పి మనం భావిస్తూ, అదే విధంగా ఈ రుణమాఫీ కూడా ఎక్కడ చెందనట్లు, ఎవరికి అందనట్లు కళ్ళబొల్లి మాటలు చెప్పి మనకి ఏదో వేసి వేసినట్లు చూపించి చూపించినట్లు వాళ్ళు చేసింది కాబట్టి తగిన శాస్త్రం చెప్తాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రైతులు.
జై జవాన్. రైతులు అంటేనే రాజ్యం, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అది మర్చిపోయి అన్ని తొంగలు తొక్కడం, ఇస్తానన్న రుణమాఫీ సక్కగా చేయకపోవడం, రైతు బంధుకు ఇక సున్నం పెట్టడం, ఇక పెన్షన్ సంగతి దేవుడికి ఎరుక. ఇప్పటికే మూడు నెలల పెన్షన్ కొట్టేసే మళ్ళీ పైసలు ఏం చేసినా తెలియదు. మొత్తానికి మూడు నెలలు కొట్టేసింది ఇప్పటికే, తెలియదు. కానీ ముందు ముందు రెండు నెలలు వాయి, ముందు ఒక ఏడు నెలలు వాయి. ఈరోజు ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, ఏది లేకున్నా సరే మేము బ్యాంక్ అకౌంట్ పోయి రుణాలు తీసుకోండి, ముందు డిసెంబర్ తొమ్మిది కల్లా నేను రుణమాఫీ చేస్తాను. ఎలక్షన్ గొంతు చించుకుని వదిలే, ఇంకా చాలా లేడు చెప్తే సిగ్గుపోతుంది. మన కృష్ణానది అతను కట్టిండంట, ఎవడో నది కడతాడాయా? కృష్ణ నది కట్టిండంటాడు. అది సాక్ష్యాలు ఉన్నాయి మతన సాక్ష్యాలు మన శాసనసభలో నిలబడి ఉన్నారు, అప్పుడు అది కూడా చెప్తా. ఇకపోతే ఆ బ్రిడ్జ్ కూడా తానే కట్టిండంట. మన నిజాం సర్కార్ ఎక్కడ పోయిండో కట్టినోడు.
ఇక నిజాం సర్కార్ అయింది. మళ్ళీ ఇట్లా పూటకు మాటలు చెప్పే అధికార గద్దెనెక్కింది. బంధు కేసీఆర్ సార్ ఎలక్షన్ కంటే ముందు రైతు బంధు మనకు పెట్టిపోయింది ఏడు వేల రెండు వందల యాభై కోట్లు. ఆ రైతు బంధు కాస్త సహా చేసింది. తర్వాత మళ్ళా మార్చి నెల ఫిబ్రవరి నెల ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇష్టం అని చెప్పి అదే ఇచ్చింది సగం నామం పెట్టి సగం మందికి. మళ్ళా ఇప్పుడు రెండో విడత రైతు బంధు అసలే లేదు. మొన్న వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, మా ఖమ్మం అతని రైతు బంధుకి రాదు, రైతు బంధుకి రాదు, ఈ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్నాడు. కనీసం రెండు లక్షల రుణమాఫీ చేసిండు అందరికి రైతులకు లేదు. ఒక మన మక్తల్ తాలూకాలనే దాదాపు అన్ని తీస్తే లెక్కలు తీస్తే దాదాపు అరవై ఏడు వేల మంది రైతులండి. అరవై ఏడు వేల మంది రైతులకు గాను పంతొమ్మిది వేల మందికే ఇచ్చిండు. అది కూడా ఎట్టిచ్చిండంటే ముప్పై వేలు నలభై వేలే, ఎవరికి రెండు లక్షల మాఫీ కాలే. ఇంతకుముందు మా సింగిల్ విండో అధ్యక్షుడు చెప్పే వెంకన్న వాస్తవం అది, ఏ ఒక్కరు కూడా ఇంతవరకు రెండు లక్షల రూపాయలు పూర్తిగా మాఫీ కాలేదు. ఇలాంటి దగులుబాజీ ముఖ్యమంత్రి.